Welcome to TJ9 news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతం వెంబడి ఉన్న మాయపట్నం ప్రాంతంలోని మత్స్యకారుల ఇళ్లపై సముద్రపు కెరటాలు విరుచుకుపడడంతో పలు ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ఉన్న మాయాపట్నం ప్రాంతంలోని కనీసం మౌలిక వసతులు కూడా కల్పించకుండా కాలయాపన చేస్తూ మిన్నుకుండిపోయారు. 232 కోట్ల నిధులు కేటాయించామని చెబుతున్నారు. అవి ఎప్పుడు విడుదల చేస్తారు, ఎప్పటిలోగా టెండర్లకు పిలుస్తారు అని తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దింశెట్టి ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సురాడ ఆమూరితో పాటు పలువురు మత్స్యకారులు పాల్గొన్నారు.
నా పేరు కొల్లు రాంబాబు. ఈ మాయపట్నం గ్రామానికి వన్ ఆఫ్ the leader. నేను ఎక్స్ ఎంపీటీసీ అండి. అయితే ఈ సముద్రం కోత గత 30 సంవత్సరాల క్రితంలో చూసుకుంటే మా చిన్న వయసులో ఇక్కడ 2 ట్రావెల్స్ బంగ్లాలు ఉన్నాయి, రకరకాల స్కూల్స్ ఉన్నాయి, కొన్ని రకాల ఊర్లు కూడా ఉన్నాయి, వేవర్స్ కమ్యూనిటీ ఉంది. అది పేరు లేకుండానే బయటికి వెళ్ళిపోయారు గతంలో. అది థియేటర్ లొకేషన్లో వాళ్ళకి కాలనీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మా ఫిషర్మెన్ కమిటీలో ఇక్కడ 2 మార్కెట్లు ఉన్నాయండి. ఆ మార్కెట్లో రాజమండ్రి టు ఉప్పాడ బస్సు ఒకటి ఉండేదండి. ఆ మార్కెట్ కూడా పోయిందండి. అది మెయిన్ సెంటర్ పోయింది. అయితే గత సంవత్సరం నుంచి ఇప్పుడు లెక్కేసుకుంటే మినిమం దాదాపు తక్కువ అనుకున్న 3-4 కిలోమీటర్లు సొంత కాలగర్భంలో కలిసిపోయిన దాఖలాలు ఉన్నాయండి. అయితే ఎలక్షన్ ముందర కూటమి ప్రభుత్వంలో మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు నామినేషన్ చేసినప్పుడు వాళ్ళ పర్యవేక్షణలో ఈ మామూలుగా ఏంటని అడిగితే ప్రతి ఒక్కరు కూడా మా ఫిషర్మెన్ కమ్యూనిటీ కూడా ఓన్లీ మా కొట్టు వేస్తే చాలండి, మా ప్రాణాలు మా ఇల్లు కాపాడండి, మా జీవన విధానం కాపాడండి సార్ అని ప్రతి మీడియాలో కూడా ప్రతి మత్స్యకారుడు అలాగే లీడర్స్ గ్రామ పెద్దలు అందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే మా మాజీ ఎమ్మెల్యే గారు వరమ గారి ఆధ్వర్యంలో కూడా ఈ అన్వేషణలో కూడా మా మహిళలు అందరూ కూడా చెప్పడం జరిగిందండి. అయితే కళ్యాణ్ గారు నెగ్గిన వెంటనే ఎన్నో తుఫాన్లు వచ్చినాయి, కానీ ఏ రూపాయి కానీ ఒక కేజీ బియ్యం కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అయితే మాకు ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు మా నియోజకవర్గానికి రావడం మాకు ఎంతో సంతోషపడ్డామండి. ప్రజలంతా కూడా హర్షించి అత్యధిక మెజార్టీతో ఆయన నెగ్గించడం కూడా జరిగిందండి. అయితే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో నిధులు పట్టుకెళ్ళి ఎక్కడి నుంచో ఏజెన్సీలోను రకరకాల ప్రాంతాల్లో పెట్టి అభివృద్ధి చేయడం అది గొప్పతనం కాదండి. అయితే క్షమించాలి మమ్మల్ని, ఎందుకంటే ఆయన నెగ్గిన నియోజకవర్గం ముందు డెవలప్ చేసుకోవడం చూడాలండి. అయితే గురిగారు వెంకటేశ్వర గారు అన్నట్టు హరిహర వీరమల్లు సినిమాల ప్రోగ్రామ్స్ ఉన్నారు కాబట్టి ఆ బిజీ అయిపోయిన తర్వాత ఉప్పాడ మీద దృష్టి సారించి మాకు తక్షణమే గొట్టు వేయవలసిందిగా మా ఉప్పాడ గ్రామ ప్రజలందరి తరఫున మేము అడగడం జరుగుతుంది సార్.
వస్తున్నారు, సరైన స్పందన లేదు. మాకు అధికారులు తప్ప వేరే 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 వాళ్ళు ఎవరున్నారు సార్? మాకు మండలంలో పెద్ద టీం ఉంది, నాయకులు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, విఆర్ఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, కానీ వస్తున్నారు. ఇలాంటి ఇబ్బందుల్లో బోటు లేని పక్షాన ఏదో తూతూ మంత్రులాగా ఇప్పుడు అన్నం కూడా సరైనది కాకుండా పట్టించుకోకుండా పోతున్నారు. అయితే ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ, స్టాఫ్ కానీ ఈ ప్రజల్ని ఈ సైకిల్ వచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా పట్టించుకోవాల్సి వచ్చి న్యాయం చేయవలసిందిగా కోరుతూ, ఈ హౌసింగ్ పోయిన కూడా తక్షణమే హౌసింగ్ అన్ని ఏర్పాటు చేయాలని, తక్షణ గొట్టు మాకు అవసరం కాబట్టి ఆ గొట్టు ఒకటి ఎత్తే పవన్ కళ్యాణ్ గారి పేరు జన్మ జన్మలకి చిరస్థాయిగా ఆయన బోటెట్టి మేము నమస్కరించుకుంటున్నాం సార్. ఈ మాత్రం ఉప్పాడ ప్రజలకు న్యాయం చేస్తూ.